అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జీవితం ఇలా కూడా ఉంటుందా ఆఖరి భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. ధృతి, నువ్వు మోక్ష డ్రెస్సుల్ని చూసి నవ్వావని అబద్ధం చెప్పి నీ ఇంట్లో నీకు స్థానం లేకుండా చేశాను. అవటానికి నేను నీకు భావనే అయినా నీకు చాలా అన్యాయం చేశాను. నేను అలా ప్రవర్తించి ఉండకూడదు అన్నాడు. పక్కనే ఉన్న సతీష్ చంద్రకి ఆనంద్ మాటలు వినిపిస్తున్నాయి. ధృతి పడుతున్న ఇబ్బంది కనిపిస్తోంది. అయినా అతనికి ఏం అర్థం కాలేదు. ఏంటన్నయ్య, ఏం జరిగింది అంటూ వచ్చి ఆనంద్ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు సతీష్ చంద్ర. ఏం లేదు సతీష్, ఇదే విషయం మనం నీతో చెప్తుంటే నా స్నేహితుడు వచ్చి కమల్నాథ్ దగ్గరికి వెళ్దామని కాల్ కట్ చేశాడు. పూర్తిగా చెప్పలేకపోయాను. అసలు ఏం జరిగిందంటే అంటూ జరిగింది క్లుప్తంగా చెప్పాడు. నేను చాలా తప్పు చేశాను అన్నాడు. ధృతి వైపు క్షమించమన్నట్టుగా చూశాడు. మోక్ష కూడా అలాగే చూసింది. పెద్దవారు మీరెలా చూడకండి, కుటుంబం అన్నాక నలుగురం కలిసి ఒక చోటున్నాక ఎన్నో జరుగుతూ ఉంటాయి. బాబును తీసుకోండి బావగారు అంటూ బాబుని ఆనంద్ చేతిలో పెట్టింది ధృతి. ధృతి వ్యక్తిత్వం ప్రత్యేకమైన కోణంలో కనిపించింది సతీష్ చంద్రకి. మోక్ష అత్తగారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, మనల్ని చూసి ఎవరు నవ్వినా మనకు బాధగానే ఉంటుంది. వాళ్ళ అంతు చూడాలనిపిస్తుంది. కారణం చిన్నదైనా సరే సమస్య పెద్దగానే తయారవుతుంది. ఆ రోజు ధృతి మిమ్మల్ని చూసి నవ్వలేదు. ధృతి మీద నాకున్న కోపంతో నేనే ధృతి మిమ్మల్ని చూసి నవ్వేలా చేశాను. మీకు ధృతి మీద ద్వేషం కలిగేలా చేశాను. తప్పు నాది, ధృతిని క్షమించండి అంది. మాధవీలతకు అర్థం కాక అలాగే చూస్తోంది. నువ్వు చెప్తున్నది నిజమేనా మోక్ష? ధృతి నన్ను చూసి నవ్వలేదా? నువ్వు నవ్విస్తే నవ్విందా అంటూ ఆశ్చర్యపోయింది. అప్రయత్నంగానే మాధవీలత కళ్ళు చెమర్చాయి. ఆమె మనస్సు పడుతున్న బాధ వర్ణనాతీతం. తల్లి కళ్ళల్లో నీళ్లు రావటం తొలిసారిగా చూశాడు ఆనంద్. బాధపడకండి అత్తయ్య, మీరు కావాలని ఏదీ చేయలేదు. కళ్లతో చూసింది నమ్మారు. నేను కళ్లతో చూడకుండా చెవులతో విని మీ అబ్బాయి మాటలు నమ్మాను. ఎంత వద్దన్నా కొన్నిసార్లు నమ్మకుండా ఉండలేం. ఏది నమ్మాలో ఏది వదిలేయాలో ఒక్కొక్కసారి తెలుసుకోలేం. అందుకే ఇలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. తెలిసాక సరిదిద్దుకోవటం తప్ప చేయగలిగింది ఏమీ లేదు అంది మోక్ష. మాధవీలత విచార వదనంతో కోడలి వైపు చూసింది. బాబుని ధృతి చేతికిచ్చాడు ఆనంద్. పదా వెళ్దాం అంటూ మోక్ష భుజాల చుట్టూ చేయి వేసి పూర్విని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆనంద్. వెళ్ళిపోతున్న ఆనందం చూసి, మనిషి ఎంత బలవంతుడో అంత బలహీనుడు. అతని ద్వారా ఏదో ఒక పొరపాటు జరిగిపోతూనే ఉంటుంది. దానికి ఎవరూ అతీతులు కారు. ఆనంద్లో నాకు పశ్చాత్తాపం కనిపించింది. అతను నాకు నచ్చాడు అన్నాడు జాన్. అంకిరెడ్డి నిశ్చేష్టుడై ఆనందేనా ఇలా చేసింది అని ఆశ్చర్యపోతున్నాడు. వాసుదేవ్ నవ్వి అంకిరెడ్డి బెడ్ దగ్గరికి వెళ్ళాడు. ఆరోగ్యం జాగ్రత్త రెడ్డి, నీకెప్పుడు ఏ అవసరం వచ్చినా కాల్ చేయి, మేం ముగ్గురం వచ్చి నీ ముందుంటాం, వెళ్ళొస్తాం అంటూ వాళ్ళు ముగ్గురు బయటికెళ్ళి ఎవరి కారులో వారు వెళ్ళిపోయారు.
ఈ లోపల తారమ్మ పిడికెడు మట్టి కోసం బయటంతా తిరిగి వచ్చింది. ఎక్కడా దొరకలేదు. వెంటనే తన జుట్టు ముడివిప్పి వెంట్రుకలతో బాబుకు దిష్టి తీసింది. అది చూసి నవ్వుతూ, ఏం చేస్తున్నారాంటీ బాబుకి అంటూ వచ్చాడు డాక్టర్ రాజు. చూసిన ప్రతి ఒక్కరూ బాబు బుగ్గ గిల్లందే వెళ్ళటం లేదు. నర్సులు గిల్లారు, డాక్టర్లు గిల్లారు, పేషెంట్ల బంధువులు గిల్లంది ఎవరో చెప్పు, దిష్టి తీద్దామంటే గుప్పెడ మట్టి దొరకటంలా, ఏ సిటీయో ఏమో రాజు అంది. డాక్టర్ రాజు బాబు వైపు చూశాడు. నేనిప్పుడు గిల్లొచ్చా ఆంటీ అన్నాడు రాజు. ధృతి అప్పటికే బాబును రాజుకు దగ్గరగా తీసుకెళ్ళింది. రాజు మెడలోని స్టెత్తును పట్టుకుని బాబు వదలటం లేదు. గిల్లు గిల్లు గిల్లొద్దంటే బాగుండదు అంటూ మనసంతా కదిలి నవ్వింది తారమ్మ. ఆమె అలా కదిలి నవ్వుతుంటే చాలా ఆత్మీయంగా అనిపించింది. రాజు వెంటనే తారమ్మను అభిమానంగా కావలించుకున్నాడు. మా ఆంటీ బంగారం, మా సౌమ్య అక్కను తన సొంత బిడ్డ కన్నా ఎక్కువగా చూసింది అన్నాడు కొందరు వినేలాగా. తారమ్మ రాజు చేతుల్లోంచి నెమ్మదిగా బయటకొచ్చి, నువ్వు ఈ మిలిటరీ హాస్పిటల్లో లేకుంటే అంకిరెడ్డి పోయేవాడని అందరూ అనుకుంటున్నారు రాజు. సతీష్ చంద్ర తీసుకురాగానే చాలా వేగంగా ట్రీట్మెంట్ ఇచ్చే ఇప్పించావట నువ్వు అంది తారమ్మ. మన చేతిలో ఏమీ లేదంటీ, ఎవరికి వారు ఎలాంటి సహాయం చేయాలో ముందే దేవుడు నిర్ణయించుంటాడట. గతానికి వర్తమానం, వర్తమానానికి గతం కనెక్ట్ అయి ఉంటాయట అంటూ అక్కడి నుంచి రౌండ్స్కి వెళ్ళిపోయాడు డాక్టర్ రాజు. ఇక ఎవరూ లేకుండా చూసి మాధవీలత దగ్గరికి వెళ్ళింది తారమ్మ. మహానుభావుడు అంకిరెడ్డి కోలుకోవటం నీ అదృష్టం అనే చెప్పాలి మాధవమ్మ. నువ్వు ఆ రోజు నాతో గొడవ పడింది కూడా మనసులో పెట్టుకోలేదు నేను. ధృతి వస్తుంటే నిన్ను చూడాలనే ఇక్కడికి వచ్చాను. కానీ వచ్చినప్పటి నుంచి నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. కన్ను దగ్గర మచ్చలున్నాయని కన్నే మూసుకుని తిరుగుతున్నావెందుకు? మచ్చలుంటే ఉన్నాయి, కానీ కన్ను మూసుకుని తిరుగుతుంటే చూసేవాళ్ళు నీకు కన్ను లేదనుకోరా? తెలిసిన దానికా నీకు మాట చెప్తాను విను. దేవుడిచ్చిన రెండు కళ్ళతో హాయిగా చుట్టూ ఉన్న వాళ్ళని చూడు, మాట్లాడు, ఆనందంగా గడుపు. అంతేగాని బంగారం లాంటి కన్నును ఒక చేత్తో మూసుకుని గుడ్డిదానిలాగా కన్ను మూసుకోవటం కోసం భుజాన్ని వంచి గూనిదానిలాగా ఇన్ని అవకరాలు అవసరమా? మచ్చలాని మచ్చలేని మనసు కావాలి కానీ ముఖానికి ఎన్ని మచ్చలుంటే ఈ వయసులో అంది తారమ్మ. మాధవిలత మూతి అటు ఇటు తిప్పి ఆమె మాటల్ని పట్టించుకోలేదు. వచ్చిన పని చూసుకుని వెళ్ళు అన్నట్టుగా చూసింది. తారమ్మ అక్కడి నుంచి వెళ్ళలేదు. అది కాదు మాధవమ్మ, మనం పెద్దవాళ్ళమైపోతున్నాం. మనల్ని చూసి ఆనందించాల్సిన మన భర్తలు కూడా పెద్దవాళ్ళు అయిపోతున్నారు. ఒకటికి రెండు సార్లు మన వైపు చూసే ఓపిక కూడా వాళ్ళల్లో ఉండటం లేదు. అందుకే నువ్వు నీ ముఖాన్ని దాచుకు తిరగటం ఆపేసి మన పిల్లల పిల్లలతో ఆడుకుంటూ గడిపితే ఆ ఆనందంలో ఎంత అందం ఉంటుందో ఒక్కసారి ఆడి చూడు అంది తారమ్మ. ఆ మాటతో కదిలిపోయింది మాధవీలత. తారమ్మ వైపు స్నేహంగా చూసింది.
నిజమే తారమ్మ, నువ్వు చెప్పేంతవరకు నాకీ ఆలోచన రానే రాలేదు. ఇంటికెళ్ళాక నా మనవరాలు పూర్విని నాతోనే ఉంచుకుంటాను అంది తారమ్మ. అంది తారమ్మ నవ్వింది. ఆ పని త్వరగా చెయ్యి. పూర్వి నీ మనవరాలే కాదు, అవసరాన్ని బట్టి నీకు పెద్ద దిక్కు కూడా అవుతుంది. నానమ్మ అంటూ నీ చుట్టూ తిరుగుతూ ఉంటే నీకంటూ ఒక మనిషి ఉన్నట్టు ఎంత తృప్తి, ఎంత భద్రత అంది తారమ్మ. మాధవీలత నిజమే అన్నట్టుగా తల ఊపింది. తారమ్మ అక్కడి నుంచి వెళ్ళి ఒకే ఒక చోట కూర్చోలేదు. మూతి కట్టిన ఉలవల బస్తాలాగా అటు ఇటు తిరుగుతూనే ఉంది. అంకిరెడ్డిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. సతీష్ చంద్ర ట్యాక్సీ మాట్లాడుకుని రాగానే అందరూ ట్యాక్సీలో కూర్చున్నారు. తారమ్మ, ధృతి బాబుని తీసుకుని వెనక సీట్లో కూర్చున్నారు. మాధవీలత, సతీష్ చంద్ర, అంకిరెడ్డి ముందు సీట్లో కూర్చున్నారు. ట్యాక్సీ నెమ్మదిగా తీసుకెళ్లమని డ్రైవర్తో సతీష్ చంద్ర ముందే చెప్పటం వల్ల రోడ్డు మీద వెళ్తున్న అన్ని వాహనాల కన్నా ట్యాక్సీ చాలా నెమ్మదిగా వెళ్తోంది. సిటీ అవుట్స్కర్ట్స్ ఇంకో పది నిమిషాల్లో వస్తుందనగా ట్యాక్సీ పూర్తిగా ఆగిపోయింది. ఏమైంది అన్నాడు Satish Chandra. Traffic jam sir, ఎవరిదో పెళ్లి కారులా ఉంది, డ్యాన్స్ చేయటం కోసం ఆగినట్టుంది. అటు చూడండి, ఆ డ్యాన్స్ చేస్తున్న వాళ్ళంతా కాలేజీ అమ్మాయిలు అబ్బాయిలు. ఇప్పుడు ఇదో గొప్ప సరదా సార్, దీనికి ఓ పేరు కూడా ఉంది, సంగీత్ అని. ఇది ఇప్పుడు సిటీల్లోనే కాదు సార్, విలేజెస్లో కూడా పాకిపోయింది అంటూ అటే చూస్తున్నాడు డ్రైవర్. ధృతి వెంటనే తారమ్మ భుజాన్ని గుచ్చి పట్టుకుని ఆసక్తిగా బయటికి చూస్తోంది. అది మేఘారే మేఘ మేఘ అనే పాట. అంటే ఆ పాటకు నేను డ్యాన్స్ చేస్తే అద్భుతంగా ఉంటుందని మా హాస్టల్లో అందరూ నన్ను మెచ్చుకునేవాళ్ళు అంది సరదాగా ధృతి. ష్, గట్టిగా అనకు, మీ అత్తయ్య వింటుంది, ఏమనుకుంటుందో ఏమో అంది తారమ్మ. ఏముందంటే అనుకోవటానికి, నేను ఆ డ్యాన్స్ బాగా చేస్తాను, అందరూ మెచ్చుకున్నారు, మంచిదేగా ఆంటీ అంది ధృతి. రోడ్డు మీద వేస్తున్న ఆ డ్యాన్స్ తారమ్మకు సరిగ్గా కనిపించలేదు. టాక్ ట్యాక్సీ డోర్లోంచి తొంగి తొంగి చూస్తోంది. సతీష్ చంద్రకి ధృతి మాటలు వినిపించాయి. నాన్న, ఇక్కడికి మా ఇల్లు దగ్గరే, ఆటోలో వెళ్ళిపోతాం, నాకు అర్జెంట్ పనుంది, ట్రాఫిక్ ఫ్రీ అయ్యాక మీరు వెళ్ళండి అంటే ఆంటీ మీరు ధృతి బాబుని తీసుకుని కారు దిగండి వెళ్దాం అంటూ కారులోంచి దిగబోయాడు. మాధవీలత ఉలిక్కి పడింది. డ్రైవర్ నోటి నుంచి ఆ ఆ డ్యాన్స్ గురించి వింటుంటే ధృతి విషయంలో ఇప్పటికే చాలా తప్పు చేసినట్టు అనిపించింది ఆమెకి. ఆ డ్యాన్స్ చేయకముందు ఏ అమ్మాయి ఒక ఇంటి కోడలి కాదు, ఆ తర్వాత ఏ ఇంటి కోడలవుతుందో తెలియదు. ఒకవేళ తెలిసిన ఆ డ్యాన్స్ గురించి తను వెళ్ళినంత లోతులకు వెళ్ళి ఆలోచించకూడదు. వెంటనే కారు దిగబోతున్న కొడుకు చేపట్టుకుని ఆపింది మాధవీలత. కారు దిగకు సతీష్ అంది. ఎందుకు? అందరూ కలిసి ఇప్పుడేగా మన ఇప్పుడే మనం ఇంటికి వెళ్దాం అంది. మన ఇంటికా అన్నాడు సతీష్ చంద్ర ఒక రకంగా నవ్వి. నువ్వు అలా నవ్వక సతీష్, నీ నవ్వు నన్ను చిత్రహింస పెడుతోంది. ఇప్పటికీ నేనేం తప్పు చేశానో నాకు తెలిసింది. పశ్చాత్తాపంతో చచ్చిపోతున్నాను, ఇంకా ఎందుకు?
మనుషులు ఎప్పుడూ ఒకే రకంగా ఉండరు నాన్న, ఉండకూడదు కూడా అంది మాధవీలత. అదంతా ఇప్పుడు నాకు వినాలని లేదు, మేం వెళ్ళాలి, దిగు ధృతి అన్నాడు సీరియస్గా. అది కాదు సతీష్, నాకు కూడా ఒక అవకాశం ఇవ్వు. తారమ్మను మన ఇంటికి తీసుకెళ్లి గౌరవంగా చీరబెట్టి పంపిద్దాం. ఆమె నరేంద్ర దగ్గరికి వెళ్తే మళ్ళీ ఎప్పుడొస్తుందో ఏమో. అలాగే తారమ్మను ధృతిని నా దగ్గర రెండు రోజులు ఉంచి తర్వాత తీసుకెళ్ళు. ధృతితో నేను చెప్పుకోవాల్సింది కొంత ఉంది, అదంతా ఇద్దరం ఒక చోట కూర్చుని చెప్పుకుంటేనే నా మనసులో ఉండే బాధ తొలగిపోతుంది. కనీసం ఆ రెండు రోజులైనా నా మనవడితో హాయిగా గడుపుతాను. ఏది తారమ్మ, బాబును ఒకసారి నా చేతికివ్వు, నా ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాను అంది మాధవీలత. తారమ్మ సతీష్ చంద్ర వైపు చూసింది. సతీష్ చంద్ర మౌనంగా ఉన్నాడు. అతనికి కావాల్సింది కూడా తల్లిలో అలాంటి మార్పే. తారమ్మ వెంటనే బాబునెత్తి మాధవీలత చేతికిచ్చింది. పెళ్లి కారు కదిలింది. ట్రాఫిక్ కొద్ది కొద్దిగా కదలడంతో ట్యాక్సీ కూడా నెమ్మదిగా కదిలింది. మాధవీలత చేతిలో ఉన్న బాబు బుజ్జి బుజ్జి చేతులతో ఆమె ముఖాన్ని తడుముతూ ఆడుకుంటూ ఆమెనే చూస్తున్నాడు. ఆమె వంగి బాబును ముద్దు పెట్టుకుంది. అది చూసి మురిసిపోయారు అంకిరెడ్డి, సతీష్ చంద్ర. వెనక సీట్లో ఉన్న తారమ్మ, ధృతి హాయిగా నవ్వుకున్నారు. అదండి కథ. Thank you. ఈ సీరియల్ ఇంతటితో సమాప్తం. నాకు ఈ సీరియల్ని చదవమని చెప్పని నన్ను ప్రోత్సహించిన, అలాగే ఆమె రచించినటువంటి ఆ నవలను నాకు అందించిన అంగులూరి అంజనీదేవి గారికి కృతజ్ఞతలు. Thank you very much. ధన్యవాదాలు.